తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ ఎన్నికలు ముగిశాయి. ఎల్బీ స్టేడియంలోని ఒలింపిక్ భవన్ వేదికగా ఈ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల ప్రక్రియ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగింది. ఇందులో అధ్యక్ష పదవి కోసం రాష్ట్ర ప్రభుత్వ క్రీడా సలహాదారు జితేందర్ రెడ్డి, రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు చాముండేశ్వర్నాథ్ పోటీ పడ్డారు. ప్రధాన కార్యదర్శి, కోశాధికారి పదవులకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రధాన కార్యదర్శి పదవి కోసం బాబురావు, మల్లారెడ్డి పోటీ పడుతున్నారు. కోశాధికారి పదవి కోసం సతీష్ గౌడ్, ప్రదీప్ కుమార్ తలపడుతున్నారు. కాగా ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని, అధ్యక్ష పీఠం దక్కించుకోవాలని చాముండేశ్వర్నాథ్, జితేందర్ రెడ్డిల వర్గాలు ఆఖరి క్షణం వరకు కూడా ప్రయత్నించాయి. మొత్తం అరవై ఎనిమిది మంది సభ్యులు ఉండగా ఓటింగ్ మూసే సమయానికి యాభై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి.
General secretary and the treasurers వాళ్ళంతా ఆఫీస్ బేరర్స్ ఆఫీస్ బేరర్స్ అయితే యాక్చువల్గా general secretary responsibility person. So ఇదంతా ఉంటుంది. అవన్నీ కలిసిన తర్వాత ఆడిట్ చేయ చేసేది general secretary. So general secretary గారు ఆడిట్ చేసి యాక్చువల్ జనరల్ బాడీలో పెట్టాలి. Exactly correct. ఇది మనము యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా వీళ్ళు కండక్ట్ చేస్తున్న సొసైటీ యాక్ట్ ప్రకారంగా ఆర్ నేషనల్ కోడా? నేషనల్ కోడ్ అయితే రూల్స్ సెవెంటీ ఇయర్స్ ఉన్నోళ్ళు ఉండకూడదు, తర్వాత టూ టైమ్స్ అయితే వాళ్ళు కూడా చేయకూడదు. Yes, exactly correct.
Twelve o'clock to four o'clock fifty nine votes poll అయ్యాయి. Because of the government civil court.